ఎన్నో అంచనాల మధ్య Shiva మూవీ రీరిలీజ్ అయింది. ముప్పై ఆరేళ్ల క్రితమే ఇండస్ట్రీ ట్రెండ్ సెట్టర్గా నిలిచిన ఈ చిత్రం నిన్న నవంబర్ పద్నాలుగున ఈ చిత్రం మరోసారి ప్రేక్షకుల ముందుకు వచ్చింది. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విడుదలైన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ వద్ద దుమ్ము దులిపిన శివ అప్పట్లోనే నాలుగు కోట్ల వరకు కలెక్షన్స్ ను చేసి సంచలనం సృష్టించింది. టాలీవుడ్ ఇండస్ట్రీ రేంజ్ ని పూర్తిగా మార్చేసిన ఈ సినిమా రీ రిలీజ్ లోనూ దుమ్ము రేపుతోంది. లేటెస్ట్ టెక్నాలజీలో డాల్బీ అట్మాస్ ఫోర్ కే టెక్నాలజీలో శివ చిత్రాన్ని రీ రిలీజ్ చేశారు. అంతేకాదు, ఆడియన్స్ కూడా సరికొత్త అనుభూతిని అందించేందుకు టెక్నాలజీ విషయం డైరెక్టర్ వర్మ కూడా ప్రత్యేక కేర్ తీసుకున్నాడట. ఈ సినిమా సౌండ్ నుంచి ప్రెజెంటేషన్ వరకు కొత్తగా ప్రెజెంట్ చేయడానికి కసరత్తు చేశాడట. డిఐ ఇతర పనులన్నింటినీ దగ్గరుండి మరీ పర్యవేక్షించాడట వర్మ. ఇందులో భాగంగా శివ రీ రిలీజ్ కు మూవీ టీం భారీగానే ఖర్చు చేసిందట. మూవీ ఫోర్ కే వెర్షన్ కోసం సుమారు రెండు కోట్ల రూపాయలు ఖర్చు చేసినట్టు సినీ వర్గాల నుంచి సమాచారం. లేటెస్ట్ టెక్నాలజీ, కొత్త హంగులతో నిన్న మరోసారి థియేటర్లోకి వచ్చిన శివ వసూళ్లు కూడా బాగానే రాబట్టినట్టు తెలుస్తోంది. తెలుగు రాష్ట్రాలు, ఓవర్సీస్తో కలిసి మొత్తం ఎనభై ఆరు లక్షల వరల్డ్ వైడ్ గ్రాస్ చేసినట్టు తెలుస్తోంది. ఫస్ట్ డే మంచి ఓపెనింగ్ ఇచ్చిన శివ ఈ రోజు కూడా భారీ కలెక్షన్స్ చేసేలా కనిపిస్తోంది. అడ్వాన్స్ బుకింగ్స్ లో ఈ రోజు కూడా థియేటర్లో హౌస్ ఫుల్ కనిపిస్తోంది. వీకెండ్ కాబట్టి నిన్నటి కంటే ఈ రోజు వసూళ్లు మరింత పెరిగే అవకాశం ఉంటుందన్నాయి ట్రేడ్ వర్గాలు. ఇక రేపు ఆదివారం కూడా కాబట్టి శివ రీ రిలీజ్ లో భారీ కలెక్షన్స్ తో దూసుకుపోవడం పక్కా అని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు. నాగార్జున కెరీర్ లో Shiva cinema ఓ mile stone మూవీగా నిలిచింది. ఈ చిత్రంతో నాగార్జున కెరీర్ కూడా మలుపు తిరిగింది. అప్పటి వరకు లవ్ స్టోరీస్ కే పరిమితమైన ఈ మన్మధుడితో మాస్ యాక్షన్ కూడా ఉందని రుజువు చేసిన చిత్రం ఇది. కేవలం కోటి రూపాయలతో తెరకెక్కిన ఈ చిత్రం అప్పట్లోనే బాక్స్ ఆఫీస్ వద్ద నాలుగు కోట్లకు పైగా కలెక్షన్స్ చేయడం విశేషం.